Video చూసేటువంటి మిత్రులందరికీ నమస్తే. ఎవరైతే మన ఛానల్ కొత్తగా వస్తున్నారో ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన టాపిక్లోకి కనుక వెళ్తే AP SI సంబంధించినటువంటి ఎవరైతే మహిళా అభ్యర్థులు ప్రెగ్నెన్సీ ఉమెన్ ఆ టైంలో ఈవెంట్స్ టైంలో ఎవరైతే బోర్డును ఆశ్రయించి వారికి తర్వాత ఈవెంట్స్ పెట్టాలని చెప్పేసి కోరుకున్నారో వారందరికీ కూడా ఈ యొక్క మెయిన్స్ రాత పరీక్ష తర్వాత ఈరోజు మంగళగిరిలో వారందరికీ కూడా ఈవెంట్స్ అనేది కండక్ట్ చేస్తూ ఉన్నారు. సో వారి ఈవెంట్స్ అయిపోయిన తదనంతరం si mains రాత పరీక్ష ఫలితాలు విడుదల చేయడానికి అవకాశం అనేది ఉంది. సో ప్రభుత్వ పెద్దలు ఎవరైనప్పటికీ త్వరగా ఈ యొక్క si mains రాత పరీక్ష తుది ఫలితాలను విడుదల చేసి ఆ వెంటనే ఇంకొక నోటిఫికేషన్ ఇచ్చి అన్ఎంప్లాయీస్ను ఆదుకుంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.